హాయ్, హలో, నమస్తే అండి. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజైతే మన వీడియోలో సంక్రాంతి రోజు ఏ పూజలు చేయించుకోవాలనేది చూపిస్తున్నానండి. మీ అందరికీ ముందరగా వచ్చి సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి రోజు ఉదయాన్నే శివాలయానికి వెళ్ళి ఆవు నేతితో అభిషేకం చేయించామనుకోండి, ఆయువు వృద్ధి అవుతుందండి. ప్రమాదవశాత్తు ప్రమాదాలు కలుగుతూ ఉంటాయి కదండి, వాటి వల్ల వచ్చే నష్టాలను అయితే చాలా వరకు తగ్గిస్తుంది, ఆయువును పెంచుతుందండి. ఈ పరిహారం చేయండి. అదే కాకుండా విష్ణువాలయాల్లో విష్ణువుకి ఎంతో ప్రీతికరమైన తులసి మాలల్ని, సుగంధ పుష్పాలని మాలగా సమర్పించి పూజించినా అర్చించినా సరేనండి, చాలా మంచిదండి. ఇది కూడా చేసుకోవచ్చండి, శివాలయం దగ్గర ఉన్న వాళ్ళు శివాలయంలో లేదా విష్ణువాలయంలో. అదే కాకుండా మకర సంక్రాంతి రోజు ఉదయాన్నే లేచి సూర్యునికి ఎదురుగా నించొని సూర్య నమస్కారం చేసామనుకోండి, సంపూర్ణ ఆరోగ్యాన్ని అయితే ప్రసాదిస్తాడండి. ఎందుకంటే ఆ రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కదండి. ఆ రోజు నుంచి మనకి సంపూర్ణ ఆయుష్నివ్వమని సూర్యభగవాన్ని కోరుకుంటే చాలా మంచిదండి. తర్వాత వచ్చేసి మనకి శక్తి కొలది సంక్రాంతి రోజు పెరుగుని ఎవరికైనా దానం చేసామనుకోండి, చాలా మంచిదండి. పెరుగుని ఇలా దానం చేయటం వలన వంశం అనేది వృద్ధి చెందుతుందండి. పూర్వకాలంలో కూడా సంక్రాంతి రోజు పెరుగు అనేది దానం ఇచ్చేవాళ్ళు. తర్వాత బూడిద గుమ్మడికాయని కనుక దానం ఇచ్చారనుకోండి, ఎటువంటి అనారోగ్యాలతో అయినా బాధపడుతూ ఉంటే అనారోగ్యాలన్నీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం అయితే లభిస్తుందండి. ఈ పరిహారాన్ని కూడా మీకు వీలైతే చేసి చూడండి. అదే కాకుండా సంక్రాంతి రోజు మనకి తోచిన విధంగా దానం కానీ, ధర్మం కానీ, ధాన్యం కానీ చేయొచ్చండి. వస్త్రదానం కూడా చేయొచ్చు. ఈరోజు కనుక వస్త్రదానం చేస్తే ఇప్పుడు చలికాలం కాబట్టి మరీ పుణ్యం అండి. ఈ దానాలలో ఏ ఒక్క దానాన్నైనా సంక్రాంతి రోజు చేశారనుకోండి, విశేషమైన ఫలితం లభిస్తుంది. మీ శక్తి కొలది చేయండి. మీకు ముందరగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. వీడియో నచ్చిందండి? నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అయిపోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you అండి. Thank you so much for watching.